సెంట్రల్ నియోజకవర్గంలో నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అయితే మేము అంతా సిద్ధపడేటువంటి కార్యక్రమానికి రావటం, మరి దానిలో పచ్చమూకలు నిజంగా పచ్చమూకలు పచ్చమూకలు కాకుండా అనేటువంటిది వ్యవహరిస్తున్నటువంటి తీరును కూడా ప్రజలందరూ కూడా ఖండిస్తా ఉన్నారు. ఎందుకంటే ఒక జననేత, ప్రజానాయకత్వం కలిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ సెంట్రల్ నియోజకవర్గంలో మరి మేము సిద్ధం బస్సు యాత్రకు వచ్చిన విధానంలో మరి తెలుగుదేశం గూండాలు చేసినటువంటి దాన్ని మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తికే భద్రత లేకుండా తెలుగుదేశం అల్లర్లు చేస్తుంది అంటే మరి అధికారం కావాలని వాళ్ళు పిచ్చరెళ్ళిపోతా ఉన్నారు. ప్రజలందరికీ మేము ఒకటే చెప్తా ఉన్నాం, అధికారం లేకపోతేనే అలా చేస్తా ఉంటే అధికారం ఇస్తే ఎలా రాష్ట్రం మొత్తం కూడా చేస్తారనేటువంటిది రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలా. దీనికి మాత్రం చంద్రబాబు నాయుడు, ఇక్కడ ఉన్నటువంటి బోండా ఉమా, మీ ఇద్దరు దీనికి సమాధానం చెప్పి తీరాలా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు, అలాగే ప్రతి ఒక్క కుటుంబంలో కూడా లబ్ధి, ఇవన్నీ చూసి మీ అందరూ కూడా జీర్ణించుకోలేనటువంటి పరిస్థితిని మనందరం కూడా రాష్ట్రంలో గమనిస్తా ఉన్నాం. ఎందుకంటే చేతగానోడు ఎన్నో మాటలు చెప్తాడు, చేతైనటువంటి వ్యక్తి దేశంలోనే అరుదైన వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు నిలిస్తే మరి ఈ రోజున ఆ నాయకత్వాన్ని బదనాం చేయాలనేటువంటి చూసేటువంటి వ్యవహారాన్ని మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అలాగే ఏదైతే మోదీ గారు కూడా దీనికి స్పందించాలా, ఎందుకంటే Z+ category ఉన్నటువంటి వ్యక్తికి భద్రత లేనటువంటి దీనిలో మనందరం కూడా ఉన్నాం కాబట్టి దీనికి బాధ్యత సమాధానం మొత్తం చెప్పి తీరాలి. ఎందుకంటే బోండా ఉమ భయపడిపోతా ఉన్నాడు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో అత్యధికంగా వైఎస్ఆర్సీపీ పార్టీ గెలవబోతుంది అనేటువంటి ధీమాతో ఉన్నటువంటి మమ్మల్ని ఏదో ఒకటి చేయాలి అనేటువంటి దానిలో మరి నిన్న ఎంచుకున్నారు మీరందరూ కూడా. ఎందుకంటే ఇక్కడ నాయకత్వం బలోపేతం అవుతా ఉంది. నాయకత్వం బలోపేతం అవుతా ఉంది అంటే ఊరికే నాయకత్వం బలోపేతం ఎక్కడా కూడా అవ్వదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క కుటుంబాన్ని టచ్ చేశారు. మీకులాగా టచ్ చేయడం అంటే ఏదో తూతు మంత్రంగా కాదు, ప్రతి ఒక్క పేదవాడి గుండెని టచ్ చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. దాన్ని చూసి మీరు ఇలా వణికిపోతే ఎలాగా? మీరు పరిపాలన చేయండి, ప్రజలకు సేవ చేయండి, అంతేగాని సేవ చేసేటువంటి నాయకుడి మీద మరి ఇంత కక్ష కట్టి వ్యవహారం తీరుని మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అలాగే మా అభ్యర్థిగా ఉన్నటువంటి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి మీద నిజంగా ఈ ఏదైతే పరిణామం ఉందో పక్కా ప్లాన్డ్ గా జరిగినటువంటి మాట మాత్రం యథార్థం. ఎందుకంటే విజయవాడ నగరంలో అత్యంత ప్రాంతం ఉన్నటువంటి సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ అంతా కూడా ఎంచుకొని ఏదైతే సింగ్నగర్ ప్రాంతంలోకి వచ్చిన తర్వాత ఇలా చేశారంటే వాళ్ళు గత ఎన్నో రోజులుగా మరి పాదయాత్ర ఇటు ఉందనేటువంటి స్కెచ్ వేయడం అనేటువంటిది మాత్రం అది పక్కాగా నిజం అనేటువంటి ఆధారాలు కూడా మాకు దొరుకుతా ఉన్నాయి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.